Hi, welcome back to my channel. ఈరోజు కథ ఒకరికి ఒకరు 21వ భాగాన్ని వినేద్దాం. ఆర్తి శేఖర్ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి యష్ని ఒప్పిస్తుంది. అలా ఆర్తి వెళ్తుంటే యష్ ఆర్తి ఇద్దరు ఫేస్లో డల్లుగా పెట్టుకుంటారు. బట్ మిగతా అందరూ వాళ్ళలో ఒకరిపై ఒకరికి ఉన్న ప్రేమను చూసి హ్యాపీగా ఫీల్ అవుతారు. ఆర్తి వెళ్ళిపోయాక డల్ అయిపోతాడు యష్. ఇష్టం లేకపోయినా ఇంట్లో ఉండలేక ఆఫీస్కి వెళ్తాడు. అప్పటికే ఆర్తికి 10 సార్లు కాల్ చేస్తాడు మన యష్. భార్య అంటే మన యష్ బేబీకి ఎంత ప్రేమ చూడండి. ఆర్తి కూడా యష్ని బాగా మిస్ అవుతుంది. ఇద్దరు దూరంగా ఉన్న కాల్లో మాట్లాడుకుంటూ ఉంటారు. ఆఫీస్లో కూడా వర్క్ చేస్తూ ఆర్తితో మాట్లాడుతూ ఉంటాడు. ఈవినింగ్ ఇంటికెళ్ళి పిల్లల్ని తీసుకొని శేఖర్ వాళ్ళ ఇంటికి వెళ్తాడు యష్. యష్ని చూసి శేఖర్ గీత నవ్వుకుంటారు. ఆర్తి యష్ ఒకరినొకరు చూసుకొని ఫుల్ హ్యాపీ. శేఖర్ వాళ్ళు పిల్లలతో ఆడుతూ ఉన్నప్పుడు వాళ్ళు చూడకుండా ఆర్తిని రూమ్లోకి తీసుకెళ్తాడు. ఆర్తి కంగారు పడుతుంది. బావా ప్లీజ్, అమ్మ వాళ్ళు చూస్తారు, నేను వెళ్తాను అంటుంది. డోర్ లాక్ చేసి ఆర్తిని గట్టిగా హాక్ చేసుకుని, బంగారం, ఇన్ని రోజులు ఆఫీస్లో నువ్వు లేకుండా అయినా ఉండగలిగాను, ఎందుకంటే ఇప్పుడు మాట్లాడుకోవడం ఇంటికి రాగానే నువ్వు ఉంటావు కాబట్టి. బట్ నువ్వు ఇలా వచ్చినప్పుడు నుండి పిచ్చి పడుతుందిరా, 1 మంత్ ఎలా ఉండాలి నేను అంటూ ఇంకా గట్టిగా హగ్ చేసుకుంటాడు. ఆర్తి కూడా అలానే ఉంది. యష్ ఆర్తి ఫేస్ని తన హ్యాండ్స్లోకి తీసుకుని నుదుటిపైన, కన్నులపైన, బుగ్గలపైన, మెడవంపుల్లో ముద్దు పెడుతూ చివరికి తన పెదాలతో ఆర్తి పెదాలని మూసేస్తాడు. ఒక చేత్తో ఆర్తి ఫేస్ని, ఇంకో చేత్తో తన నడుముని పట్టుకున్నాడు. ఆర్తికి యష్ అలా చేస్తుంటే గుండె వేగం పెరిగిపోతుంది. అలా యష్ ప్రేమని బాధని పంచుకుంటూ అలానే ఉండిపోయింది. కాసేపటికి ఇద్దరు దూరం జరిగారు. ఆర్తికి సిగ్గుగా అనిపించి యష్ని ఆక్ చేసుకుంటుంది. చిన్నగా, బావా ప్లీజ్, మనం వచ్చి చాలాసేపు అయింది, బయట అమ్మ వాళ్ళు తప్పుగా అనుకుంటారు అంటుంది. అంటూ మాటలు కూడదీసుకుంటూ చెప్తుంది. ఆర్తి టెన్షన్ చూసి యష్కి నవ్వొస్తుంది. ఇలా నువ్వు క్యూట్గా ఫేస్ పెడితే ఎలా బయటకు వెళ్తాం బంగారం అంటూ మళ్ళీ కిస్ చేస్తాడు. ఈసారి ఆర్తి వదిలించుకుని, నీకు అల్లరి బాగా ఎక్కువైంది బావా అంటూ డోర్ ఓపెన్ చేసి వెళ్ళిపోతుంది. ఆర్తి హాల్లోకి రాగానే శేఖర్ గీతలు ఆర్తిని చూసి ముసిముసిగా నవ్వుకుంటారు. ఆర్తి వాళ్ళని చూసి సిగ్గుతో తలదించుకుంటుంది. యష్ కూడా వచ్చి పిల్లల్ని తీసుకుని అందరికీ బాయ్ చెప్పి వెళ్ళిపోతాడు. వెళ్తూ వెళ్తూ ఆర్తికి కన్ను కొట్టి మరీ వెళ్తాడు. ఆర్తి యష్ని కోపంగా చూస్తుంది. యష్ నవ్వుకుంటాడు. నెక్స్ట్ డే ఆర్తిని గీత వచ్చి నిద్రలేపుతుంది. రోజు మార్నింగ్ యష్ని చూసి నుదుటిపైన కిస్ చేసి డే స్టార్ట్ చేయడం తనకి అలవాటైపోయింది. యష్కి కూడా అంతే. బట్ ఇప్పుడు అది కుదరదు కదా అని గుర్తొచ్చి, అమ్మా జస్ట్ 5 మినిట్స్ అంటూ అటు తిరిగి మిస్ you బావా అంటూ మనసులో అనుకుంటుంది. గీత వెళ్ళిపోయాక ఆర్తి నుదుటి మీద ఎవరో కిస్ చేసినట్లు అనిపిస్తే కళ్ళు తెరిచి చూస్తుంది. తన ఎదురుగా యష్ నవ్వుతూ కనిపిస్తాడు. నిజమా కల అనుకుని కళ్ళు పెద్దవి చేసి చూస్తుంది. యష్ నవ్వుతూ నిజమే బంగారం అంటూ పక్కన కూర్చుంటాడు. ఆర్తి యష్ని యాక్ట్ చేసుకుని నుదుటి మీద కిస్ చేసి గుడ్ మార్నింగ్ బావా, గుడ్ మార్నింగ్ బావా అంటుంది నవ్వుతూ. ఆర్తి వెళ్ళి ఫ్రెష్ అయి వస్తుంది.
ఇద్దరు కలిసి అక్కడే టిఫిన్ చేసి ఆఫీస్కి వెళ్ళిపోతారు. యష్ ఆర్తిని తన ఆఫీస్ దగ్గర వదిలేసి తను తన ఆఫీస్కి వెళ్ళిపోయాడు. అలా డైలీ ఇద్దరు అప్పుడప్పుడు కలుస్తూ డే అంతా మాట్లాడుకుంటూ ఉంటారు. ఒకరోజు సండే సడన్గా ప్రీతి సిద్ధు గ్యాంగ్ అంతా యష్ ఆర్తికి కాల్ చేసి బయటికి వెళ్దామంటారు. అలా సరదాగా అందరూ బయటికి వెళ్తారు. ఫస్ట్ ఒక మాల్కి వెళ్తారు షాపింగ్ కోసం. అక్కడ అందరూ ఎవరి పార్ట్నర్స్కి వాళ్ళు సెలెక్ట్ చేస్తూ ఉంటారు. అమ్మాయిలు అబ్బాయిలకి, అబ్బాయిలు అమ్మాయిలకి. సండే కాబట్టి ఆర్తి యష్ పిల్లల్ని కూడా తీసుకొస్తారు. వాళ్ళు కూడా షాపింగ్ చేస్తారు. షాపింగ్ కంప్లీట్ చేసుకుని అక్కడే ఫుడ్ కోర్ట్లో లంచ్ చేసేస్తారు. కిందికి రాగానే అక్కడ అందరూ గుంపుగా ఉంటారు. ఏంటా అని వీళ్ళు కూడా అక్కడికి వెళ్తారు. అక్కడ కొందరు అమ్మాయిలు అబ్బాయిలు రెడ్ కలర్ హార్ట్ షేప్ బెలూన్స్ని అందరికీ షేర్ చేస్తారు. ఒక్కొక్కరిని బ్లాస్ట్ చేయమని అందులో ఉన్న స్లిప్లో ఉన్న నెంబర్ని బట్టి వాళ్ళు అమ్మాయిలు అబ్బాయిలు కలిసి సేమ్ నెంబర్ వచ్చిన వాళ్ళు డ్యాన్స్ చేయాలి అంటారు. యష్ ఆర్తికి సేమ్ నెంబర్ వస్తుంది. ఇద్దరు కలిసి ఒకరి హ్యాండ్లో ఒకరు హ్యాండ్ వేసుకుని ఇద్దరు నవ్వుతూ ఉంటారు. సిద్ధు గ్యాంగ్ అంతా కలిసి ఓ అంటూ అరుస్తారు. అందరూ యష్ ఆర్తిని డ్యాన్స్ చేయాలని అంటూ అరుస్తారు. నీ కలను పట్టుకు వదలనన్నవి చూడే నా కళ్ళు ఆ సాంగ్కి ఇద్దరు కలిసి కపుల్ డ్యాన్స్ చేస్తూ అక్కడున్న అందరి చూపుల్ని కట్టిపడేసేలా డ్యాన్స్ చేస్తారు. ఆర్తి నడుం పట్టుకొని తిప్పుతూ తనని లిఫ్ట్ చేస్తూ రౌండ్గా తిరుగుతూ ఇద్దరు ఈ లోకాన్నే మర్చిపోయి చాలా అద్భుతంగా డ్యాన్స్ చేశారు. సాంగ్ కంప్లీట్ అయ్యేసరికి ఇద్దరు ఒకరి కళ్ళలో ఒక్కొక్కరు చూసుకుంటూ హగ్ చేసుకుని ఉండిపోయారు. అందరూ కూడా 2 నిమిషాలు అలానే ఉండిపోయారు. 2 నిమిషాల తర్వాత అందరూ క్లాప్స్ కొడతారు. అప్పుడు తేరుకుని ఇద్దరు అందరికీ thanks చెప్పి కిందికి వస్తారు. సిద్ధు వాళ్ళు అంతా యష్ ఆర్తిలని హగ్ చేసుకుని సూపర్గా చేశారంటూ మెచ్చుకుంటారు. మిగిలిన వారు కూడా సేమ్ అలానే వాళ్ళ కపుల్స్ నేమ్స్ రావడంతో వాళ్ళతో కలిసి డ్యాన్స్ చేస్తారు. అందరూ ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. ఆర్తి యష్కి ఒక పెద్ద టెడ్డీ బేర్ అండ్ చాక్లెట్స్ బాక్స్ని గిఫ్ట్గా ఇస్తారు బాగా డ్యాన్స్ చేసినందుకు. అక్కడ ఉన్న అందరూ కలిసి ఫుల్ హ్యాపీగా గ్రూప్ సాంగ్కి డ్యాన్స్ చేస్తారు. బంటూ గానికి 22 బస్తీల మస్తు కట్అవుట్ అంటూ మాల్లో కిడ్స్ కోసం టాయ్స్ చూస్తూ ఉంటారు. పిల్లలకి నచ్చినవి తీసుకుంటారు. అందరూ ఐస్ క్రీమ్ తింటూ ఉండగా ఆర్యన్ అక్కడ ఆడుతూ ఒక ఓల్డ్ పర్సన్ ఆర్యన్కి డాష్ ఇస్తాడు చూసుకోకుండా. అతను సారీ బాబు, ఫోన్ మాట్లాడుతూ చూడలేదు అంటాడు. ఆర్యన్ తలపైన హ్యాండ్ వేస్తూ it's okay తాతయ్య అంటూ నవ్వుతాడు. ఆర్యన్ని చూస్తూ ఉంటే అతనికి చాలా హాయిగా ఉంది. అప్పుడే అతని వైఫ్ కూడా వస్తుంది. ఆర్యన్ని ఆవిడికి చూపిస్తాడు. అర్హ కూడా అక్కడే ఉంటుంది. తను నా చెల్లి అని వాళ్ళకి చెప్తాడు. ఆర్తి ప్రీతి పిల్లల్ని తీసుకెళ్దామని అక్కడికి వస్తారు. పిల్లలిద్దరూ ఆ పెద్దవాళ్ళతో మాట్లాడుతూ కనిపిస్తారు. ఆర్తి ఆర్యన్ దగ్గరికి వచ్చి, ఆర్యన్ ఏంటి నాన్న ఏం జరిగింది, వాళ్ళని ఏమీ ఇబ్బంది పెట్టలేదు కదా అంటుంది. ఏం లేదమ్మా ఊరికే ఆడుకుంటున్నాం అంటూ చెప్తాడు. ఆ ఓల్డ్ కపుల్ ఆర్తిని చూడగానే గుర్తుపట్టి నువ్వా అంటారు కోపంగా. ఆర్తి వాళ్ళని చూసి నేను మీకు తెలుసా అని అడుగుతుంది. అందులో ఆడమనిషి నువ్వు మాకెందుకు తెలియదు, నా కూతురు ఉండాల్సిన ప్లేస్లో ఉన్నది నువ్వే కదా అంటూ కన్నింగా నవ్వుతూ, ఏంటి ఆ యష్ నిన్ను బాగానే చూసుకుంటున్నాడా, లేకపోతే నా కూతుర్ని టార్చర్ పెట్టినట్లు నిన్ను కూడా టార్చర్ పెడుతున్నాడా, అందుకే పెళ్ళికి ముందే నీకు చెప్పాం ఈ పెళ్లి చేసుకోవద్దని, బట్ నువ్వు మా మాట వినలేదు అంటుంది.
ఓ, ఈ గుడ్డి పిల్లనేనా నువ్వు పెంచుకునేది? నా మనవడితో సమానంగా ఈ పిల్లని కూడా చూస్తున్నారా అంటూ అర్హ గురించి తక్కువ చేసి మాట్లాడతారు. ఆర్తి ఆవిడ మాటలతో వాళ్ళు ప్రియా పేరెంట్స్ అని అండ్ పెళ్లికి ముందు కాల్స్ చేసి యష్ గురించి తప్పుగా చెప్పింది వీలే అని అర్థమవుతుంది. నీకు అర్థమైంది అనుకుంటా, మేము ప్రియా పేరెంట్స్, నా పేరు వాసు అండ్ తను నా వైఫ్ రాగిని. ఆ యష్ వల్ల నా కూతురు మాత్రమే కాదు, మేము కూడా చాలా బాధపడ్డాం. ఇప్పటికి కూడా వాడిపైన కోపం పోలేదు. మమ్మల్ని ఈ వయసులో ఇంతగా క్షోభ పెట్టిన అలాంటి వాడు హ్యాపీగా ఉంటే మాకెలా ఉంటుంది అంటూ కోపంగా మాట్లాడతాడు. యష్ని అలా అనటం ఆర్తికి నచ్చలేదు. అది కూడా యష్ తప్పు లేకుండా ఇలా మాటలు అనటం కోపంగా అనిపిస్తుంది. ఆర్తి వాళ్ళ మాటలకి అడ్డం వస్తూ, ప్లీజ్ స్టాప్ it అండి, మీ వయసుకి మర్యాద ఇచ్చి ఇప్పటి వరకు కామ్గా ఉండిపోయా, కానీ నా భర్తని ఇంకొక మాట అన్నా నేను ఊరుకోను. అసలు నా బావ గురించి మీకేం తెలుసని అలా మాట్లాడుతున్నారు? మా బావ వల్ల మీరు బాధపడడం కాదు, మీ కూతురు వల్లే మా బావ మా కుటుంబం ఎన్నో బాధలు పడ్డారు, మీకు తెలుసా? మా బావ మంచివాడు కాబట్టి మీ కూతురు పెళ్లి కాకముందు హర్షతో తప్పు చేసిందని తెలిసి కూడా ఎవరికీ ఆ విషయం చెప్పలేదు. కేవలం డబ్బు కోసం హర్ష బిడ్డని తన బిడ్డ అని అందరి ముందు చెప్పింది అని తెలిసిన బిడ్డ గురించి ఆలోచించి అప్పుడు కూడా మౌనంగా ఉండిపోయాడు. పుట్టిన బిడ్డని కూడా హాస్పిటల్లో వదిలేసి ఆ హర్ష కోసం మీ కూతురు పారిపోతే ఆ బిడ్డని అందరికీ తనద బిడ్డగాని చెప్పి కన్నకొట్టులాగా ప్రేమగా చూసుకుంటున్నారు. ఇప్పటికీ కూడా ఈ విషయం మా ఇంట్లో ఎవరికీ తెలియదు. అందరి ముందు మీ కూతురు మా బావ క్యారెక్టర్ పైన తప్పుడు నిందలు వేసినా కూడా వదిలేశారు. మీకు ఒక విషయం తెలుసా? ఇందాక అన్నారు కదా గుడ్డి పిల్ల అని, తను అలా అవ్వడానికి కారణం మీ కూతురు. అసలు తను ఎవరో తెలుసా? మీ సొంత మనవరాలు. ప్రెగ్నెన్సీ టైంలో తన డ్రింక్ అండ్ డ్రగ్స్ తీసుకోవడం వల్ల నా బంగారు తల్లి కంటికి నరాలు దెబ్బతిని చూపు కోల్పోయింది అంటూ కోపంగా ప్రియ హర్ష వాళ్ళు చేసిన తప్పులు పాపాలు అన్నీ చెప్పి, అలాంటి వాళ్ళు మీ దృష్టిలో గొప్పవాళ్ళు, ఏ తెప్పు చేయని మా బావ చెడ్డవాడు అంతేనా అంటూ గట్టిగా అడుగుతుంది. అవన్నీ విన్న వాసు అండ్ రాగిని ఇద్దరు చాలా గిల్టీగా ఫీల్ అవుతారు. ఆర్తి వాళ్ళని చూసి, సారీ అండి, మీరు పెద్దవాళ్ళు, మీతో ఇలా మాట్లాడడం నాకు కూడా కష్టంగానే ఉంది. బట్ మీరు నా పిల్లల్ని అండ్ మా బావని అలా అనేసరికి తట్టుకోలేకపోయా. ఈ పిల్లల్ని మేము కనకపోవచ్చు, కానీ వీళ్ళు మా ప్రాణం అండ్ మా బావ నాకు ప్రాణం, నాకంటే నా ప్రాణం కంటే ఎక్కువ. మా వాళ్ళని ఎవరైనా తక్కువ చేసి మాట్లాడితే నేను కంట్రోల్లో ఉండలేను, సారీ అండి అంటుంది. వాసు రాగిని ఇంకా అక్కడ ఉండలేక ఆర్తికి చేతులు జోడించి బాధతో వెళ్ళిపోతారు. అంతా చూసిన ప్రీతి ఆర్తిని హగ్ చేసుకుంటుంది. ఆర్తి కాస్త సెట్ అయ్యాక ఆర్యన్ అర్హాలను తీసుకుని యష్ వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. ఆర్తి రాగానే యష్ నవ్వుతూ ఆర్తిని చూస్తూ ఉంటాడు. ఆర్తి ఇంకా రాలేదేంటా అని యష్ ఆర్తి కోసం వస్తాడు. ఆర్తి వాళ్ళ మాటలు విని అన్నీ వింటాడు. ఆర్తికి తన పైన అండ్ పిల్లల పైన ఫ్యామిలీ పైన ఉన్న ప్రేమను చూసి ఆర్తి పైన ప్రేమ ఇంకా పెరిగిపోతుంది. అందరూ కలిసి మూవీకి వెళ్ళి డిన్నర్ కూడా చేసేసి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. యష్ ఆర్తిని డ్రాప్ చేసి ఆర్తి దిగగానే వచ్చి గట్టిగా హగ్ చేసుకుని I love you బంగారం అని చెప్పి వెళ్ళిపోతాడు. ఆర్తి నవ్వుతూ యష్కి బాయ్ చెప్తుంది. అలా మరో 2 రోజులు హ్యాపీగా గడిచిపోయాయి.
యష్ డైలీ ఆర్తి కోసం రావటం, ఇద్దరూ కలిసి ఆఫీస్కి వెళ్ళడం. ఈ 2 రోజుల నుండి ఆర్తి యష్ని ఒక జత కళ్ళు అబ్జర్వ్ చేస్తున్నాయి. ఆర్తి ఒంటరిగా ఎప్పుడు కలుస్తుందా అని తెగ ఎదురు చూస్తున్నాయి. 2 రోజుల తర్వాత ఆర్తికి ఒక కాల్ వస్తుంది. ఆర్తి కాల్ లిఫ్ట్ చేసి మాట్లాడి హడావిడిగా వెళ్తుంది. వెళ్ళేటప్పుడు శేఖర్ గీతాలని హ్యాక్ చేసుకుని చాలా ఇంపార్టెంట్ పని ఉంది, అది అయిపోయాక వచ్చేస్తా అండ్ వచ్చాక మీకు ఒక గుడ్ న్యూస్ చెప్తా అంటూ హ్యాపీగా వెళ్ళిపోతుంది. శేఖర్ గీత కూడా ఆర్తి సంతోషం చూసి హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ గీత మనసులో ఏదో తెలియని కలవరం, కానీ పైకి నార్మల్గా ఉన్నట్లు మేనేజ్ చేస్తుంది. కాసేపటికి యష్కి గీత వాళ్ళ ఇంటికి వస్తాడు. సారీ ఆంటీ, నిన్న ఒక మీటింగ్ ఉండే, అది అయిపోయేసరికి చాలా లేట్ అయిపోయింది, అందుకే మార్నింగ్ నిద్ర లేవలేకపోయా, అందుకే ఆ విషయం ఆర్తికి చెప్పాను, నేను వచ్చేదాకా వెయిట్ చేయమని అని చెప్తూ ఆర్తి కోసం చూస్తూ ఉంటాడు. గీత ఆర్తి ఉదయాన్నే బయటికి వెళ్ళింది అని చెప్పగానే యష్లో ఏదో తెలియని అలజడి, భయం, ఎందుకో ఏదో జరగరానిది జరగబోతుందని తన మనసు చెప్తుంది. ఓకే ఆంటీ, నేను కూడా ఆఫీస్కి వెళ్తాను, బాయ్ ఆంటీ, బాయ్ అంకుల్ అని చెప్పేసి ఫాస్ట్గా వెళ్ళిపోతాడు. ఏదో తెలియని కంగారు ఆర్తికి కాల్ చేస్తాడు. బట్ స్విచ్ ఆఫ్ వస్తుంది. ఆర్తి ఆఫీస్కి వెళ్తాడు. అక్కడ అడిగితే ఆర్తి మేడం ఈరోజు ఆఫీస్కి రాలేదని చెప్తారు. ప్రీతికి కాల్ చేస్తాడు. ప్రీతి కూడా తెలియదు అంటుంది. ఎందుకో యష్కి చాలా కంగారు వేస్తుంది. వెంటనే సిద్ధు, ఈశ్వర్, దీపు అందరికీ గ్రూప్లో మెసేజ్ చేస్తాడు ఒక ప్లేస్కి రమ్మని. ఆ ప్లేస్ చాలా ప్రశాంతంగా ఉంది, ఎక్కువగా ఎవరూ లేరు. అందరూ యష్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. యష్ చాలా కంగారుగా వచ్చి గైస్ ఆర్తి is missing అంటాడు. అందరూ షాక్, ఎవరికి ఏం అర్థం కావట్లేదు. ఆర్తి మార్నింగ్ నుండి కనిపించడం లేదు, మొబైల్ కూడా ఆఫ్లో ఉంది, ఆఫీస్కి వెళ్ళలేదు, ఎవరి దగ్గర ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు, నాకు మార్నింగ్ నుండి చాలా కంగారుగా ఉంది అంటూ యష్ చాలా బాధగా చెప్తాడు. అప్పుడే అక్కడికి రోహిత్ అండ్ నివాస్ వస్తారు. యష్ ఆర్తికి లాస్ట్ కాల్ హాస్పిటల్ నుండి వచ్చింది. అది మన అర్హాకి ట్రీట్మెంట్ చేస్తున్న డాక్టర్ ఆర్తికి కాల్ చేశారు. ఆర్తి డాక్టర్ మురారి గారిని కలిసింది. హాస్పిటల్ సీసీటీవీ ఫుటేజ్ అంతా చెక్ చేశా. హాస్పిటల్ నుండి స్టార్ట్ అయ్యాకే తను మిస్ అయింది. నేను డిపార్ట్మెంట్ మొత్తాన్ని అలర్ట్ చేశా. నువ్వు వరి అవ్వకు, మనకి ఆర్తి గురించి త్వరగానే తెలుస్తుంది. ఆర్తిని నీకు సేఫ్గా అప్పగించే బాధ్యత మాది అంటూ అందరూ యష్కి ధైర్యం చెప్తారు. యష్ కూడా నేను ఇలా ఉంటే నా ఆర్తిని ఎలా వెతుకుతా అంటూ తనకు తనే నచ్చజెప్పుకుంటాడు. అందరూ ఊరంతా తిరుగుతారు ఆర్తి కోసం. ఆర్తికి పరిచయం ఉన్న అందరినీ కలిసి అడుగుతారు. ఆర్తి సాయంత్రం అయినా ఇంటికి రాకపోయేసరికి గీత కంగారుగా యష్కి కాల్ చేస్తుంది. ఆర్తి మొబైల్ ఆఫ్లో ఉంది, యష్ మార్నింగ్ నుండి చాలా కంగారుగా ఉంది అంటూ బాధపడతాడు. యష్ గీత శేఖర్లకి అంతా చెప్తాడు. వాళ్ళు చాలా కంగారు పడతారు. ఆర్తిని జాగ్రత్తగా తీసుకొచ్చే బాధ్యత నాది, మీరు ఎలాంటి భయాలు పెట్టుకోకండి, నా పైన మీకు నమ్మకం ఉంది కదా ఆంటీ అంకుల్ అంటాడు. వాళ్ళు ఆర్తి పైన మాకు నమ్మకం ఎంత ప్రేమ ఉందో నీ పైన కూడా అంతే ప్రేమ నమ్మకం ఉన్నాయి, మాకు మీరిద్దరు సమానం అంటారు.
ఆర్తి గురించి కిషోర్ దుర్గాప్రసాద్లకు కూడా చెప్తారు. దుర్గాప్రసాద్ గారు చాలా కోపంగా పెద్ద పెద్ద వాళ్ళందరికీ కాల్ చేస్తాడు. పోలీసులందరికీ ఆర్తి గురించి ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తారు. అందరికీ గట్టిగా వార్నింగ్ కూడా ఇస్తారు. స్టేట్ అండ్ సెంట్రల్లో ఉన్న రాజకీయ నాయకులంతా దుర్గాప్రసాద్ గారికి బాగా తెలుసు. అందరికీ ఆయన అంటే ఒక ప్రత్యేకమైన గౌరవం. అందుకే ఆర్తి విషయం తెలిసి అందరూ ఫుల్గా రియాక్ట్ అవుతారు. అలా ఒకరోజు గడిచింది. మార్నింగ్ రోహిత్ యష్కి కాల్ చేసి ఒక ప్లేస్కి రమ్మని చెప్తాడు. యష్ చాలా కంగారుగా అక్కడికి వెళ్తాడు. అది ఆర్తి హాస్పిటల్ నుండి తన ఆఫీస్కి వెళ్ళే రూట్. అక్కడ ఒక చోట ఆర్తి స్కూటీ దొరుకుతుంది. బట్ దాన్ని ఎవరికీ కనిపించకుండా దాచిపెట్టి ఉంచారు. అక్కడే ఆర్తి హ్యాండ్ బ్యాగ్ అండ్ తన వాచ్ కూడా అక్కడే పడిపోయింది. యష్ ఆర్తి మిస్ అయినప్పటి నుండి వాచ్ని ట్రేస్ చేయాలని ట్రై చేస్తాడు. బట్ అది ట్రేస్ అవ్వట్లేదు. కారణం వాచ్ కూడా ఆఫ్లో ఉంది. యష్కి కూడా చాలా కోపం ఎక్కువ అయిపోతుంది. ఆర్తి గురించి ఏమీ తెలియట్లేదు. అలా 3 డేస్ గడిచిపోయాయి. అందరూ హైదరాబాద్ అంతా జల్లెడ పట్టేస్తున్నారు. ఆయన ఆర్తి గురించి చిన్న ఇన్ఫర్మేషన్ కూడా దొరకట్లేదు. 3 డేస్ తర్వాత యష్కి ఒక లెటర్ వస్తుంది. యష్ ఆర్తి పైన ఉన్న ఆలోచనలతో తను అంతగా పట్టించుకోడు. ఈశ్వర్ అది ఏంటా అని ఓపెన్ చేస్తాడు. అందులో ఉన్న పేపర్స్ చూసి ఈశ్వర్ షాక్ అయిపోతాడు. అక్కడే సోఫాలో కూలబడిపోతాడు. అందరూ ఏమైందా అని అడుగుతారు. యష్ ఆ లెటర్ తీసుకొని చూస్తాడు. అందులో ఆర్తి యష్కి డివోర్స్ ఇస్తున్నట్లుగా పేపర్స్ పైన సైన్ చేసి డివోర్స్ పేపర్స్ ఉంటాయి. అందరూ ఫుల్ షాక్ అయిపోతారు. బట్ అది నిజం కాదని అందరికీ నమ్మకంగా ఉంది. కానీ అందులో ఆర్తి సైన్ ఉంది. అందుకే అందరూ చాలా అయోమయంగా ఉన్నారు. అందులో ఒక లెటర్ కూడా ఉంటుంది. యష్ ఆ లెటర్ని అలానే చూస్తూ ఉండిపోతాడు. ఇంట్లో అందరూ కూడా ఆర్తి డివోర్స్ పేపర్స్ పైన సైన్ చేసి ఉండడం చూసి షాక్ అవుతారు. కానీ సైన్ ఆర్తిదే అంటే ఎవరో యష్ని ఆర్తిని దూరం చేయాలనుకుంటున్నారని అందరికీ అర్థమవుతుంది. యష్ని చూస్తారు. ఆర్తి ఎలా ఉందో అనే కంగారు యష్ ఫేస్లో చాలా క్లియర్గా కనిపిస్తుంది. అది చూసి అందరూ చాలా బాధపడతారు. యష్ ఆ లెటర్ ఓపెన్ చేసి చదువుతాడు. యష్ ఫేస్లో ఏదో తెలియని సంతోషం అండ్ కాస్త బాధ ఉంటాయి. కానీ తను ఎందుకు అలా ఉన్నదో ఎవరికీ అర్థం కాదు. వెంటనే లెటర్ తీసి పాకెట్లో పెట్టుకుని దీపుని ఇంట్లో వాళ్ళని జాగ్రత్తగా చూసుకోమని, ఎవరు ఎక్కడికి వెళ్ళినా తోడుగా వెళ్ళమని చెప్తాడు. సిద్ధుకి గీత, శేఖర్లని అండ్ ప్రీతి, ఐశ్వర్య అండ్ రీతులని జాగ్రత్తగా చూసుకోమని చెప్తాడు. ఇక ఈ ఈశ్వర్కి స్పెషల్గా కిడ్స్ రెస్పాన్సిబిలిటీ ఇస్తాడు. వాళ్ళని ఒక్క నిమిషం కూడా వదలకుండా ఎప్పుడు వాళ్ళతోనే ఉండమని చెప్తాడు. యష్ అలా ఎందుకు చెప్తున్నాడో ఎవరికి అర్థం కాదు. దుర్గా ప్రసాద్ గారు యష్ ఏం జరిగింది, ఆర్తి లెటర్లో ఏం రాసింది అని అడుగుతాడు. యష్ దుర్గా ప్రసాద్ గారిని చూసి, మామయ్య ఆర్తి సేఫ్గా ఉంది, అది నాకు అర్థమైంది. తను లెటర్లో కొన్ని విషయాలు చెప్పింది, అది కూడా సీక్రెట్గా మా ఇద్దరికి మాత్రమే అర్థమయ్యేలా రాసింది. అదంతా ఇప్పుడు మీకు నేను చెప్పలేను. బట్ ఒకటి మాత్రం చెప్పగలను, మనల్ని కొందరు అబ్జర్వ్ చేస్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా కూడా మనకి తెలియకుండా ఫాలో చేస్తూ ఉంటారు. ఆ విషయం చెప్పే తనని బెదిరించి డివోర్స్ పేపర్స్ పైన సైన్ చేయించాడు. అండ్ ఇలా నేనంటే ఇష్టం లేదు అన్నట్లుగా ఒక అబద్ధపు లెటర్ రాయించాడు అంటాడు. అందరూ యష్ మాటలకి షాక్ అయి వింటూ ఉంటారు. యష్ శేఖర్ గారి దగ్గరికి వెళ్ళి, అంకుల్ నెక్స్ట్ 15 డేస్లో మీ లైఫ్లో కానీ ఆర్తి లైఫ్లో కానీ ఏమైనా స్పెషల్ డే ఆర్ ఏదైనా మెమరబుల్ డే ఉందా? అది హ్యాపీ అయినా ఆర్ సాడ్ ఏదైనా సరే కాస్త ఆలోచించి చెప్పండి ప్లీజ్ అంకుల్ అంటాడు చాలా క్యూరియాసిటీతో.
శేఖర్ యష్ మాటలకి షాక్ అయి కాస్త ఆలోచించి వెంటనే ఏదో గుర్తొచ్చిన వాడిలా క్యాలెండర్ వైపు చూస్తాడు. వెంటనే అవును యష్, సరిగ్గా 15 రోజులు, 15 రోజుల తర్వాత ఆర్తి జీవితంలో ఒక పెద్ద సంఘటన జరిగిన రోజు అంటాడు. కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉంటాయి. యష్ కంగారుగా ఏం జరిగింది అంకుల్ అంటాడు. మేమందరం కలిసి ఆర్తి జీవితాన్ని నాశనం చేసిన రోజు బాబు అంటాడు. గీతకి శేఖర్కి ఏం చెప్తున్నాడో అర్థమై ఏడుస్తూ ఉంటుంది. ఈశ్వర్ ఏంటి బాబాయ్ ఏం జరిగింది అంటాడు. శేఖర్ గారు అందరినీ చూసి తలదించుకొని ఆర్తిని ఆ ఎదవకిచ్చి పెళ్లి చేసిన రోజు అంటాడు బాధగా. అందరికీ ఆర్తి మొదటి పెళ్లి గురించి తను పడిన బాధలు గుర్తొచ్చి బాధపడతారు. యష్ శేఖర్ గీతల ముందుకొచ్చి అంకుల్ అదే రోజు నైట్ వాళ్ళకి అంటూ అడగడానికి కూడా ఇబ్బందిగా అనిపించి ఆగిపోతాడు. అవును అన్నట్లుగా తల ఊపుతాడు. దుర్గా ప్రసాద్ గారికి హర్ష పైన చాలా కోపం వస్తుంది. తన కూతురు లైఫ్ని చాలా అలా బాధతో నింపేశాడని. కానీ శేఖర్ గీతాల పైన ఉన్న గౌరవం వల్ల సైలెంట్గా ఉండిపోతాడు. ఈశ్వర్, సిద్ధు, దీపు యష్ని పట్టుకొని ఇప్పుడు ఇవన్నీ ఎందుకు అడుగుతున్నావురా అంటారు. అయినా ఇప్పుడు హర్ష గురించి ఎందుకు అంటూ సిద్ధు ఆగిపోతాడు. ఆ మాటకి ఈశ్వర్ ఏదో అర్థమైన వాడిలా అంటే ఆర్తిని అంటూ ఆగిపోతాడు. వెంటనే గీత లేచి యష్ దగ్గరికి వెళ్ళి యష్ ఫేస్ పట్టుకొని హర్ష హర్ష నేనా అని అడుగుతుంది బాధగా. గీత గారిని చూసి యష్కి కళ్ళల్లో నీళ్లతో అవును అన్నట్లుగా చిన్నగా తలూపుతాడు. అంతే, అక్కడే మోకాళ్ళపై కూర్చుని ఏడుస్తుంది. అందరూ ఆవిడ బాధను చూసి వాళ్ళు కూడా ఫీల్ అవుతారు. ఒక 5 నిమిషాల తర్వాత ఏదో ఫిక్స్ అయినట్లుగా కళ్ళు తెరుచుకుని యష్ ఫేస్ పట్టుకుని, చూడు నాన్న, నాకున్నది ఒక్కతే కూతురు, అది ఆర్తి. నాకు హర్ష కొడుకు అనే విషయం మర్చిపోయాను. నా కూతుర్ని ఒక వెధవ తీసుకెళ్లాడు. వాడి నుండి నా కూతుర్ని సేఫ్గా తీసుకుని వచ్చేసే. ఆ ప్రాసెస్లో వాడు చచ్చినా నేను బాధపడను, నాకు నా ఆర్తి కావాలి అంటూ ఏడుస్తుంది. శేఖర్ కూడా నా అభిప్రాయం కూడా అదే, మా దృష్టిలో వాడు ఎప్పుడో చచ్చిపోయాడు, ఇప్పుడు నిజంగా చచ్చిపోయినా మేము బాధపడము, కానీ ఆర్తికి ఏమైనా అయితే మాత్రం మేము బ్రతకలేం అంటారు. అక్కడ ఉన్న వాళ్ళందరూ వాళ్ళకి ఆర్తి పైన వాళ్ళ ప్రేమను చూపిస్తున్న సంతోషంతో కన్నీళ్లు వచ్చేస్తాయి. అందరూ ఏం చేయాలని థింక్ చేస్తూ ఉంటారు, హర్షాని ఎలా ట్రేస్ చేయాలని. కానీ ఎవరికి వాళ్ళు ఎలాంటి క్లూ కూడా దొరకలేదు. అందుకే ఏ ఐడియా రావట్లేదు. యష్కి వెంటనే ఏదో గుర్తొచ్చి వెంటనే అక్కడ నుండి బయటికి వెళ్ళిపోతాడు ఫాస్ట్గా. కారు ఒక ఇంటి ముందు ఆగుతుంది. యష్ అంతకంటే ఫాస్ట్గా వెళ్ళి ఆ ఇంటి డోర్ ముందు నిలబడి కాలింగ్ బెల్ కొడతాడు. డోర్ ఓపెన్ చేసిన పర్సన్ యష్ని చూసి షాక్ అవుతారు. After few days, good morning బావా, త్వరగా లే, ఆఫీస్కి టైం అవుతుంది అంటూ యష్ కప్పుకున్న దుప్పటి లాగుతూ ఉంటుంది ఒక అమ్మాయి. అబ్బా బంగారం, ప్లీజ్ ఒక 5 మినిట్స్ పడుకుంటా, అసలే రాత్రి, అసలే నిద్రపోలేదు కదా, నువ్వు కూడా కాసేపు పడుకో అంటూ తనని తన పైకి లాక్కుంటాడు. ఆ అమ్మాయి యష్ మాటలకి సిగ్గుపడినా కోపం తెచ్చుకొని, ఏంటి బావా ఆ మాటలు, ఎవరైనా వింటే బాగుండదు అంటూ తలపై ఒక్కటిస్తుంది.
ఎందుకు బుజ్జి అంత కోపం? మన రూమ్లో ఎవరుంటారు చెప్పు, మనం ఏం మాట్లాడుకున్నా ఏం చేసినా ఎవరికీ తెలియదు కదా అంటాడు. ఆ అమ్మాయి నడుం చుట్టూ హ్యాండ్స్తో బిగించి గట్టిగా ఆక్ చేసుకుని పైన పడుకోబెట్టుకుని తన మెడవంపుల్లో ముద్దు పెట్టుకుంటూ, చిచి నీకు రాను రాను సిగ్గు లేకుండా పోతుంది బావా, మన రూమ్ అయినా సరే ఎవరు చూడకపోయినా వినకపోయినా చదివే వాళ్ళు చాలామంది ఉన్నారు, అందుకే కాస్త నీ అల్లరి వేషాలు తగ్గించుకో అంటుంది. ఏం పర్లేదు బంగారం, వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారులే అంటూ ఇద్దరిపైన దుప్పటి కప్పేస్తాడు. అబ్బా వదులు బావా అంటూ గింజుకుంటుంది. బట్ మన యష్ వదులుతాడా? అస్సలు వదలడు. అప్పుడే రూమ్ బయట నుండి ఆర్తి యష్ త్వరగా రండి అంటూ ఈశ్వర్ అరుస్తూ ఉంటాడు. యష్ ఆర్తిని వదిలి దరిద్రుడు కరెక్ట్గా టైంకి వస్తాడు వెధవ అంటూ తిడతాడు. ఆర్తిని వదిలేసి లేచి కూర్చుంటాడు. అలిగినట్లు ఫేస్ పెట్టి యష్ని అలా చూసి ఆర్తికి భలే ముద్దుగా అనిపిస్తుంది. బుగ్గపైన ముద్దు పెట్టి హా అన్నయ్య వస్తున్నా అంటూ ఈశ్వర్కి చెప్తుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.